అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం ఇల్లు మారుతూ ఉంటారు కదా, అద్దె ఇళ్ళల్లో ఉంటారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కదా మనంతా కూడా. సో ఇల్లు మారుతూ ఉంటారు. లేకపోతే ఉద్యోగరీత్యా వేరే చోట ఉన్నా కూడా అద్దిల్లు వెతుక్కోవాల్సిందే. అద్దిల్లు మారుతూ ఉంటాం. సాధారణంగా మరి ఒక ఇంట్లోంచి ఇంకో ఇంట్లోకి మారితే ఖచ్చితంగా పాలు పొంగిస్తాం మనం. మంచి రోజు చూసుకుని పాలు పొంగిస్తాం. వీలైతే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాం. ఇంకా ఓపికంటే హోమాలు చేయించుకుంటాం, లేదా ప్రత్యేక పూజలు చేయించుకుంటాం కదా. మరి అయితే అద్దె ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం శుభముహూర్తాలు చూడరు చాలామంది. అద్దిల్లే కదా, సొంతిల్లు అయితే ముహూర్తం చూసుకుని వెళ్ళాలి, అద్దిల్లుకి ముహూర్తాలు ఎందుకు అంటూ కొంతమంది చూసుకున్నా కొంతమంది ముహూర్తాల జోలికి వెళ్లకుండా హడావుడిగా ఇల్లు మారుతారు. ఏ ఉద్యోగ తొందరలోనో ఇంకోటో ఇంకోటో కావచ్చు. తొందరపాటులో అద్దె ఇళ్లను ఖాళీ చేసేస్తుంటారు. అయితే మనం ఉండేది సొంతిల్లైనా అద్దిల్లైనా మనం సాంప్రదాయం ప్రకారము మన ఆచారాల ప్రకారము కొన్ని కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. అంటే అద్దింట్లోకి ఎప్పుడు మారాలి, ఏ రోజున మారితే కలిసి వస్తుంది, లేకపోతే కలిసి రాకపోయినా కనీసం గొడవలు లేకుండా హాయిగా ఉన్నంతలో వెళ్ళిపోతుంది జీవితం, వాస్తు ప్రకారం ఇంటిని ఎలా ఉంచుకోవాలి, అలాంటి, లేకపోతే ఎంతసేపు అద్దింట్లోనేనా, సొంత ఇంట్లో కూడా ఉండాలని అనిపిస్తుంది కదా, సొంత ఇంటి కల ఎప్పుడు నెరవేరుతుంది, భూములు కొనాలని, లేకపోతే ఆస్తులు కొనాలని, ఇలాంటివన్నీ చాలా రకాలుగా ఉంటాయి కదా. అవన్నీ కోరికలు ఎప్పుడు నెరవేరుతాయి ఇలాగ ఆలోచిస్తూ ఉంటాం. మరి అంత ఆలోచిస్తూ చూస్తాం కదా, సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలి అన్నా, అద్దింట్లోకి ఏ సమయంలో మారాలి తెలుసుకోవాలి అన్నా మనం ఇప్పుడు ఈ వీడియో పూర్తిగా చూడండి. పరిహారాలు కూడా ఉంటాయి. నేను ప్రతి దాంట్లోనూ కూడా పరిహారాలు చెప్తూ ఉంటాను. ఏదో ఒక పరిహారం కనీసం అదైనా చేసుకుని ఆ రకంగా అయినా దైవ ధ్యానంలో మనం ఇంకాస్త సమయం గడపచ్చు అని. కొన్ని కొన్ని అసలు ఇంటి విషయంలో మాత్రం ఎటువంటి పొరపాట్లు చెయ్యకూడదు. ఎందుకంటే మన ఇంట్లో మనం ఉండేది సొంత ఇల్లైనా అద్దిల్లైనా మనం ఇంట్లో దేవుణ్ణి పెట్టుకుని పూజిస్తామా పూజించమా? కాబట్టి దేవుడిని పెట్టుకుని పూజిస్తాం కాబట్టి మన ఇల్లే మనకు దేవాలయం. మనలో చాలా మందికి సొంత ఇల్లు కట్టుకోవాలని ఆశ ఉంటుంది. కానీ ఆర్థిక సమస్యల వల్ల, రావాల్సిన డబ్బు రాకపోవడం వల్ల, ఇంకా ఇతరత్రా కారణాల వల్ల అద్దె ఇంట్లోనే జీవనం కొనసాగిస్తాం. అనేక కారణాల వల్ల ఇల్లు మారాల్సి వస్తుంది. మన ఉద్యోగం, భర్త ఉద్యోగమో లేకపోతే భార్య ఉద్యోగమో ట్రాన్స్ఫర్ అవడమో, లేకపోతే పిల్లలకి మంచి చదువు వస్తుందనో, లేకపోతే సిటీకి వెళ్ళిపోవడం, ఇలాగ ఏదైతేనే స్కూల్కి దగ్గరగా ఇల్లు తీసుకోవాలనో, ఇంకా ఏ కారణాల వల్ల అయితేనే ఇల్లులు మారవలసి వస్తుంది. అలాంటప్పుడు శుభ సమయాలు చూసుకోవాలి. మంచి రోజు చూసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఉన్న పళంగా మంగళవారం, శుక్రవారం, అమావాస్య అలాంటివేమి చూడకుండా ఉన్న పళంగా ఇల్లు మారకూడదు. అలా చేయడం వల్ల అనేక సమస్యలను ఎదుర్కోవాలి. మరి అద్దింట్లోకి సొంత ఇల్లు కాదు కదా, అద్దిల్లే కదా అని చెప్పి కొంతమంది మూఢం వచ్చినా కూడా మారిపోతూ ఉంటారు. అసలు మూఢమిలో ఎటువంటి పనులు చేయకూడదు. కొన్ని కొన్ని నిర్దేశించిన పనులు తప్ప, అవి కూడా ఏంటంటే బారసాల, అన్నప్రాసన అలాంటివి తప్ప. సరే, మరి మామూలుగా అయితే మనం శ్రావణ మాసం బాగా మంచిదని చెప్పుకుంటాం. శ్రావణ మాసం, భాద్రపద మాసం అలాంటివి చాలా మంచిది అని చెప్పి చెప్పుకుంటాం కదా! మాఘమాసం ఇలా కొన్ని మాసాలు చెప్పుకుంటాం. శుక్రవారం రోజున అద్దింటికి మనం ఏ ఇల్లు అయితే మారాలి అనుకుంటున్నామో ఆ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల చాలా లాభదాయకంగా ఉంటుంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అంకితం. కాబట్టి శుక్రవారం రోజున ఇల్లు మారుతాం పాలు పొంగించుకొని. కానీ ఉన్న ఇంటిని మాత్రం శుక్రవారం ఖాళీ చేయకూడదు. అర్థమైందా? అక్కడ ముందు పాలు పొంగించేసుకుని వచ్చేసి కావాలంటే శనివారం నాడు ఇప్పుడు ఈ ఇల్లుని ఖాళీ చేసి వెళ్ళాలన్నమాట. అలా వెళ్తే సకల శుభాలు కలుగుతాయి. అలాగే బుధవారం, గురువారం రోజు కూడా అద్దింట్లోకి మారచ్చు. కానీ అది చూసుకోండి, చవితి, ద్వాదశి, అష్టమి, షష్ఠి ఇలాంటి తిథులైతే మాత్రం వద్దు. అలాగే అత్యవసర పరిస్థితులలో ఇల్లు మారాలి అంటే శనివారం కానీ ఆదివారం కానీ ఇల్లు మారచ్చు. సోమవారం కానీ మంగళవారం కానీ ఎట్టి పరిస్థితులలోనూ అద్దింట్లోకి వెళ్ళకూడదు. ఎందుకంటే ఆ 2 రోజుల్లో కనుక మీరు ఉన్న ఇంట్లోంచి వేరే ఇంట్లోకి మారితే కొంచెం ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెడతాయి. అంటే ఆర్థికంగా కొంచెం బాధపడతారు, ఇబ్బంది పడతారు. అలాగే మరి మనం సొంత ఇంట్లోకి కదా గృహప్రవేశం చేసినప్పుడు పాలు పొంగిస్తాం. కానీ అద్దింట్లోకి వెళ్తే ఎందుకులే పర్వాలేదు, దేవుడి చిత్రపటం ఉంది కదా అలా వెళ్ళిపోదాం అని అనుకుంటారేమో. కాదు కాదు, అద్దింట్లోకి వెళ్ళినా పాలు పొంగించవచ్చు. చాలామంది తర్వాత చాలామందికి ఇది ఒక డౌటు, అద్దింట్లో పూజలు చేసినా అద్దింట్లో ఏ మంచి చేసినా అవి ఆ సొంత ఇంటి ఆ యజమానికి వెళ్ళిపోతాయని. మీరు అద్దింట్లో వంట చేసుకుంటున్నారంటే యజమాని వంట చేసుకున్నట్టేనా? మీరు అద్దింట్లో భోజనం చేస్తారు అంటే యజమాని భోజనం చేసినట్టేనా? మీ కడుపు నిండకుండా యజమాని కడుపు నిండుతుందా? అలాంటి అపోహలు అస్సలు పెట్టుకోకండి. మీరు అద్దింట్లో పాలు పొంగించుకుని అక్కడ అద్దింట్లో దేవుడికి ఏ పూజా కార్యక్రమాలు చేసినా దాంట్లో సమాన ఫలితం మీకు కూడా ఉంటుంది. ఎందుకంటే యజమానికైతే పూర్తిగా వెళ్ళదు. యజమాని మీరు ఉండడానికి కాస్త షెల్టర్ ఇచ్చారు కాబట్టి ఆయనకి ఏ 10వ భాగమో 100వ భాగమో మీ పుణ్యంలో కాస్త భాగం వెళ్తుంది తప్పితే మొత్తం పుణ్యమంతా వాళ్ళకైతే మాత్రం వెళ్ళదు.
కాబట్టి మీరు ఆ విషయంలో ఎటువంటి భయము పెట్టుకోక్కర్లేదు. సరైన ఇంట్లో అద్దెకు ఉంటే మీ ఆస్తిపాస్తులన్నీ కలిసొస్తాయి. అలాగే సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. సొంత ఇల్లు కట్టుకోవాలంటే మీకు శనీశ్వరుని అనుగ్రహం చాలా బాగా ఉండాలి. కాబట్టి శని భగవానుని గనక ప్రసన్నం చేసుకోవాలి అంటే ప్రతి శనివారం రోజు శని స్తోత్రాన్ని చదువుకోవాలి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేయాలి. అలా చేస్తూ ఉంటే ప్రతిరోజు విడవకుండా శని స్తోత్రం, దశరథ కృత శని స్తోత్రమో లేకపోతే పిప్పలాదకృత శని స్తోత్రమో ఏదైనా పర్లేదు చదువుకోవచ్చు. చక్కగా దీపారాధన చేసుకుని చదువుకోండి. ఖచ్చితంగా సొంత ఇంటి కల నెరవేరుతుంది. అలాగే ఏదైనా మంగళవారం రోజున ఆవుకు ఆహారం తినిపించినా కూడా సొంత ఇంటి కల నెరవేరుతుంది. దక్షిణముఖంగా ఉండే ఇల్లు చాలా మంచిది. అంటే దక్షిణం లోపలికి వస్తే ఉత్తరం వైపు వెళ్తున్నట్టు అనమాట. అలాగే తూర్పు ముఖంగా ఉన్న ఇల్లు కూడా చాలా మంచిది. ఎందుకంటే అక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారు అని చెప్పి చెప్తారు. అలాగే అక్కడ చెప్పుల దుకాణం ఉందని చెప్పి ఇల్లు తీసుకోవడం మానేస్తారేమో. చెప్పుల దుకాణం ఉన్న, ఫుట్వేర్ షాపులు ఉన్న ఏ అద్దె ఇల్లు దొరికిందా అస్సలు వదులుకోకండి. అవి చాలా కలిసి వస్తుంది. ఇలాగ మొబైల్ టవర్లు కానీ విద్యుత్ స్తంభాలు కానీ ఉండకూడని చోట మీరు ఇల్లు వెతుక్కోండి. ఎందుకంటే అటువంటి చోట ఉండకూడదనమాట. ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. మొబైల్ టవరు, విద్యుత్ స్తంభాలు అలాంటివి ఉన్న చోట నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అలాగే ఇంటి ముందు లిఫ్ట్ ఉన్నా సరే గుమ్మానికి ఎదురుగా మెట్లు ఉంటే అలాంటి ఇంటిని ఎంచుకోవద్దు. గుమ్మానికి ఎదురుగా మీరు ప్రధాన ద్వారం తీయంగానే మెట్లు కనబడ్డాయి అనుకోండి, అలాంటి ఇల్లు మాత్రం తీసుకోవద్దు. ప్రధాన ద్వారం ఎదురుగుండగా వీధి పోటు అంటే అది ఈశాన్య వీధి పోటు అయితే కలిసి వస్తుంది, కానీ ఆగ్నేయ వీధి పోటు అయితే తీసుకోకూడదు అంటారు మన పెద్దవాళ్ళు. అలాగే మీరు ఉండే ఇంటిని అద్దె ఇల్లుకి మారాలి అనుకున్నప్పుడు ఇంటి ఎదురుగుండగా పెద్ద పెద్ద చెట్లు ఉండకూడదు. ఇంటి ఎదురుగా పెద్ద చెట్లు ఉండకూడదు. అది ఏమాత్రము కూడా కలిసి రాదనమాట. అలాగే చాలామందికి పడక గదిలో టీవీలు పెట్టుకుంటారు కదా! ఆ టీవీలు సాధ్యమైనంత వరకు ఉండకుండానే చూసుకోండి. ఒకవేళ ఉన్నా టీవీలు పడుకుండే సమయంలోనూ వాటిలోనూ చూడకుండా ఉండడానికి ప్రయత్నం. అలాగే వంటగది, పూజా గది కలిపి ఉంటుంది చాలామందికి. ఉండకూడదని అయితే ఏమీ లేదు. ఉంటే కాస్త జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే చాలామంది నెలసరి 4 రోజులు ఇంట్లో కలుపుకుంటారు కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో తప్పని పరిస్థితుల్లో మరి అలాంటప్పుడు వంటగదిలోనే పూజ గది ఉండకుండా ఉంటేనే శ్రేయస్కరం. ఈ పూర్వకాలం అందరికీ కూడా వంటగదిలోనే పూజ గదులు ఉండేవి. ఓ పక్కన వంట చేస్తూ, ఓ పక్కన చక్కగా పూజ చేసేసుకుంటూ ఉండేవారనమాట. అలాగే వాస్తు ప్రకారం తలుపుకి ఎదురుగా అద్దం పెట్టుకున్నా కూడా మంచిదే. తలుపుకి ఎదురుగా అద్దం ఉంటే ఇంట్లో ఖర్చులు తగ్గుతాయి. ఖర్చులు ఎప్పుడైతే తగ్గాయో ఇంటి సంపద పెరిగినట్టే కదా!
అలాగే మీ ఇంట్లో ఎవరైనా శ్రీ యంత్రాన్ని నిష్టగా పూజించే వాళ్ళుంటే శ్రీ యంత్రం పెట్టుకోండి. అంతకు మించి ఆ శ్రీ యంత్రాన్ని మాత్రం ఇంట్లో పెట్టుకోవద్దు. నిష్టగా దానికి సంబంధించినటువంటి అన్ని విధి విధానాలతో సహా పాటించగలిగితేనే ఏ ఒక్కరోజు డీవియేట్ అవ్వకూడదు. అలాంటప్పుడు మాత్రమే ఎటువంటి కష్టాలు లేకుండా తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే అద్దె ఇంట్లో పూజ గది విడిగా లేదనుకోండి, వాళ్ళు ఏం చేయాలి? పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క పటం పెట్టుకోవచ్చు. అద్దె ఇంట్లో ఉన్నటువంటి పూజ గది ఉత్తర దిశలో కానీ ఈశాన్య దిశలో కానీ ఉండాలి. అలాగే ఇంటికి వాస్తు దోషాలు ఉంటే దుష్టశక్తులు కూడా ప్రవేశిస్తాయి. కాబట్టి వాస్తు దోషాలు లేకుండా ఉండాలి అంటే ఉప్పు నీటితో ఇంటిని తరచూ శుభ్రం చేసుకుంటూ ఉంటే దుష్టశక్తులు పోతాయి, నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అలాగే ఇంటి ముందుకు కనుక పక్షులు వస్తే 4 బియ్యపు గింజలు వేసి కాస్త మంచినీరు కూడా అక్కడ పెడితే పక్షులు కనుక మనం వేసిన బియ్యపు గింజల ఆహారం తింటూ ఆ మంచినీళ్ళు తాగితే మనకి కర్మ తగ్గుతుంది. సొంత ఇంటి కళ అనేటటువంటి మన సంకల్పం నెరవేరుతుందన్నమాట. మీరు ఎలాగైనా సరే అద్దె ఇంట్లోకి మారినప్పుడు మాత్రం ఆ ఇల్లు మీకు కలిసొస్తుందా లేదా అన్న విషయం వితిన్ 3 మంత్స్‌లోనే మీరు తెలుసుకోగలుగుతారు. అద్దె ఇంట్లోకి అడుగుపెట్టిన 3 నెలల్లో ఏవైనా ఇబ్బందులు ఎదురుతూ ఉంటే ఆ ఇల్లు ఖాళీ చేసేయండి. మీరు అద్దె ఇంట్లోకి ప్రవేశించేటప్పుడు ఆ ఇంట్లో ఏమైనా సూసైడల్ ఇష్యూస్ ఏమైనా జరిగాయా అంటూ 1కి 10 సార్లు చెక్ చేసుకోండి. ఎందుకు ఇప్పటిదాకా ఆ ఇల్లు ఖాళీగా ఉంది, ఎవరు ఎందుకు తీసుకోలేదు, ఏదైనా ఇష్యూస్ ఏమైనా జరిగాయా అని చెప్పి తెలిసిన వాళ్ళందరినీ కనుక్కొని చేసుకోవచ్చు అనమాట. అలాగే తిథుల ప్రకారం కూడా అద్దె ఇళ్ళలోకి మారచ్చు. పాడ్యమి, పంచమి, విదియ, తదియ, నవమి, దశమి, ఏకాదశి ఇలాంటి తిథులలో కూడా అద్దె ఇంట్లోకి మారచ్చు, తప్పు లేదు. ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకుని వెళ్తే గనక మనకి వాస్తులో ఎటువంటి దోషము రాదు అనమాట. శుభప్రదంగా ఉంటుంది అని అర్థం చేసుకోవచ్చు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.